వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సాయి లీలామృతం రెండవ అధ్యాయానికి చేరుకున్నామమ్మ మనం. ప్రథమాధ్యాయపరంగా మనం శ్రీ సాయిబాబా వారి యొక్క జీవితం అనేటువంటి అంశం గురించి తెలుసుకున్నాం. రెండవ అధ్యాయ జీవితం అంటే వారి యొక్క వైఖరి, వారి దినచర్య అన్నట్లు అసలు ఎప్పుడు ఆ యొక్క షిరిడీలో వారు పాదం పెట్టారనేటువంటి అంశం. రెండవది, రెండవసారి షిరిడీ వచ్చే నాటికే ఆయన పూర్ణ యోగి స్వరూపులు అనేటువంటి అంశం రీత్యా ఎన్నో నిగూఢ సత్యాలు అనేక యోగుల ద్వారా కూడా మనం తెలుసుకున్నామమ్మా. నేడు కూడా మనం శ్రీ సాయిబాబా జీవితం అనేటువంటి అంశం రీత్యానే కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. రెండవసారి షిరిడీ చేరాక కూడా సాయి కొంతకాలం ఆ వేప చెట్టు క్రిందనే ఉన్నారు. ఆయన అప్పట్లో జుట్టు పొడుగ్గా పెంచుకుని తలకు తెల్లని రుమాలు, నడుముకు లంగోటి, పహిల్వానులా ఒక చొక్కా వేసుకునేవారు. ఆయన ధనికులు, పేదలు, తమను గౌరవించేవారు, తృణీకరించేవారు అనేటువంటి భేదం ఎరుగని గంభీరుడు. ఆయన తరచుగా అల్లాహ్ను స్మరిస్తూ మసీదులోనో, గ్రామ పరిసరాలలోని చిట్టడవిలోనో, ఏటి ఒడ్డున ఉన్న తుమ్మ చెట్టు క్రిందనో ఒంటరిగా కాలం గడుపుతుండేవారు. తరచుగా తమలో తాము మాట్లాడుకునేవారు. ఎదుట ఎవరూ లేకున్నా కోపంతో పెద్దగా తిడుతూనో, రాయి విసురుతానని బెదిరిస్తూనో ఉండేవారు. దయ్యం పట్టిన వానిలా ఉన్నట్లుండి దూసుకుపోతుండేవారు. అందువలన ఆయన ఒక పిచ్చి ఫకీరని జనం తలచేవారు. లెండీ దగ్గర ఒక పెద్ద తొట్టిలో గ్రామస్తులంతా పాత్రలు కడుక్కునేవారు.
ఆ నీరు పశువులు త్రాగేవి. చాలా కాలం సాయి కూడా ఆ నీరే త్రాగేవారు. అందువలన గ్రామస్తులు ఆయనను మంచినీటి బావి దగ్గరకు రానిచ్చేవారు కారు. అయినా తాత్యా తల్లి బాయిజాబాయి ఆయనకు చేసిన సేవ అనన్యమైనది. నిత్యము నియమంగా భోజనము ఒక బుట్టలో పెట్టుకుని ఆయన ఎక్కడ ఉన్నా సరే వెతికి భోజనం పెట్టి గాని తాను ఏమీ తినేది కాదు. ఒక్కొక్కసారి ముళ్ళు పొదలు లెక్క చేయక చిట్టడవులలో కూడా ఆయన కోసం వెతకవలసి వచ్చేది. ఆయన ఏకాంతంగా ధ్యానంలో కూర్చుని ఉంటే వారి ముందు ఆకువేసి వడ్డించి కలిపి బిడ్డకు తినిపించినట్లే తినిపించేది. ఆ శ్రమ చూడలేక కాబోలు కొన్నాళ్లకు ఆయన తిరగడం మాని మసీదులోనే ఉండసాగారు. ఆమె చేసిన సేవను ఎన్నడూ మరువక ఆమెను, ఆమె బిడ్డడైన తాత్యాను కంటికి రెప్పలా కాపాడుతుండేవారు. చివరకు అతని ప్రాణం కాపాడడానికి తన ప్రాణాన్నే అర్పించారని భక్తులంటారు. కృతజ్ఞతకు మరో పేరే శ్రీ సాయి. సాయిరామ్. ఒకసారి కొద్ది రోజుల పాటు ఎడతెరుపు లేకుండా కుంభవృష్టి కురిసి ఊరంతా నీరు పారాయి. వర్షం తగ్గే వరకు భక్తులు సాయి దర్శనానికి వెళ్ళలేకపోయారు. వాన వెలిశాక వెళ్ళి చూస్తే ఆయన ఆ నీళ్లలోనే వేప చెట్టు క్రింద ధ్యానస్థులై కూర్చుని ఉన్నారు. నీరంతా పోయాక భక్తులు మరలా వెళ్ళి, బాబా, మేమంతా సుఖంగా ఇళ్లలో ఉంటే మమ్మల్ని సదా కాపాడే మీరు వేప చెట్టు క్రింద కంటే మసీదులో ఉంటే బావుండు అని బ్రతిమలాడారు. కానీ ఆయన తమకక్కడే బావుంది అన్నారు. చివరగా భక్తులు చొరవ తీసుకుని ఆయనను జబ్బలు పట్టుకుని తీసుకుని వెళ్ళి మసీదులో కూర్చోబెట్టారు. నాటి నుంచి అదే వారి నివాసమైంది. అంతటితో ఆయన నిత్యము మసీదులోని కుండలతో దూరానున్న బావి నుండి నీరు తీసుకువచ్చి మసీదులో ఉంచేవారు. ఆ రోజులలో షిరిడీలో ఇద్దరు సాధువులు ఉండేవారు. దేవీదాసు పది పదకొండు సంవత్సరాల వయస్సులోనే విరాగిగా మారి మారుతి ఆలయంలో ఉండేవాడు. ఉజ్వలమైన కళ్ళు, ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖం చూచేవారిని ఇట్టే పాదాక్రాంతుల్ని చేసుకునేది. గ్రామంలో తాత్యా వంటి కొందరు ఆయనను గురువుగా తలచేవారు. ఈయన జానకీదాసు అనే వేరొక సాధువు కూడా సాయి పట్ల ఎంతో గౌరవంతో ఎక్కువసేపు ఆయన సన్నిధిలో గడిపేవారు. బాబా ఒక్కొక్కసారి మూడు మైళ్లలో ఉండే రహటాకో నీమ్గాంకో వెళ్ళి సాయంత్రం అయ్యేసరికి తిరిగి వచ్చేవారు. ఒకసారి రహటా నుండి పూల మొక్కల విత్తనాలు తెచ్చి ఆ వేప చెట్టు ప్రక్కనున్న నేలను త్రవ్వి వాటిని నారు వేశారు. వామన్ తాత్యా అనే కుమ్మరి ఆయనకు రెండు కుండలు ఇచ్చాడు. ఆయన తమకు కాల్చనివి కావాలి అనంటే అతను అవే సమర్పించాడు. ఆ రోజు నుండి అతని బేరం అద్భుతంగా సాగింది. అందువలన అతడు ఆయనకు రోజు రెండు కాల్చని కుండలు ఇచ్చేవాడు. వాటితో ఆ ఊరి బావి నుండి నీరు తెచ్చి మొక్కలకు పోసి సాయంత్రమయ్యేసరికి ఆ కుండలు వేప చెట్టు క్రింద పెట్టగానే అవి విచ్చిపోయేవి. అది మూ పచ్చి కుండలు కదా, అందుకని. మూడు సంవత్సరాలలో అక్కడ చక్కని తోట మొలిచింది. ఆయన ఉనికి వలన ఆ గ్రామం మహాశక్తివంతమైన క్షేత్రంగా రూపొందినట్లుగా అక్కడ చక్కని తోట మొలిచింది. మనస్సనే నేలలో గురుభక్తిని నాటి దివ్యలీలలనే జలంతో తడిపి తపోవనం మొలిపించినారు. చివరకు ఆ స్థలంలోనే ఆయన సమాధి మందిరం వెలిసింది. పుంతంబాకు చెందిన గంగగిర్ బాబా అనే గృహస్థ సాధువు ఆ ప్రాంతమంతటా ఆధ్యాత్మ ప్రచారం చేస్తూ ఉండేవారు. ఒకసారి ఆయన షిరిడీ వచ్చి మారుతి ఆలయంలో భక్తులతో సద్గోష్ఠి చేస్తున్నారు. అంతలో భుజాన నీటి కుండలతో సాయి ఆ ప్రక్కగా మసీదుకు వెళుతూ ఉంటే చూచి గంగగిర్ ప్రసంగం మాపి లేచి నమస్కరించి వారి వెనుకనే మసీదుకు వెళ్ళారు. అక్కడ సాయి కుండలు దింపి వెనక్కు తిరగగానే గంగగిర్ ఆయనకు నమస్కరించారు. బాబా పెద్దగా నవ్వి, దేవాలయం ఈ మసీదుకు వచ్చిందే మంచిది. మనమిద్దరము ఒకే కుటుంబంలోని వారం, ఎంతో కాలంగా కలిసి ఉంటున్నాం. ప్రజలను సన్మార్గంలో పెట్టమని భగవంతుడు మనలను పంపాడు. కానీ ఈ రోజులలో ప్రజలు కించిత్తు కూడా పరివర్తనం చెందడం లేదు. అందరూ క్షుద్రమైన విలాసాల మైకంలో చిందులేస్తూ ఉంటే హరి మన నెత్తిపై ఆవు పాలు పెట్టి వారి మధ్యకు పంపారు. కొందరు నన్ను చూచి నవ్వి పాలకుండపై రాళ్లు విసురుతున్నారు. కొందరు నవ్వుతూ, అతను చెప్పేది వినకండి, సాయి నన్ను పూనాడు అని చెప్పి ప్రజల చేత ఈతకళ్ళు త్రాగిస్తున్నారు. నా దగ్గర పాలు తీసుకున్న వాళ్ళంతా నన్ను పిచ్చివాడినంటున్నారు. కొందరు పాలు తీసుకొని కూడా వేదాంత చర్చల్లో దిగి పిచ్చివాళ్లవుతున్నారు. సత్సంగం పట్ల విశ్వాసం, గౌరవము పోయి అసత్యాన్నే ఆదరిస్తున్నారు అని ఎంతో బాధగా గంగగిరి చేతులు పట్టుకుని, పోయేవాడు పోతాడు, నిలిచేవాడు నిలుస్తాడు, చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పడమే మన పని అని చెప్పి తమ ఆసనంపై కూర్చున్నారు. అప్పుడు గంగగిర్ తన భక్తులతో, పేడకుప్ప వంటి ఈ గ్రామానికి ఎంతటి రత్నం లభించింది!
నక్షత్రాల వంటి మహాత్ముల మధ్య ఈయన సూర్యుని వంటివాడు. మీరు పిచ్చివాళ్లు గనక ఈయనను విడిచి ఎక్కడెక్కడో వెతుకుతున్నారు అన్నాడు. అలానే ఒకసారి శ్రీ అక్కల్కోట స్వామి శిష్యులైన శ్రీ ఆనందస్వామి యవలా దగ్గరనున్న సవర్గాంలోని మఠంలో కొద్ది రోజులు ఉన్నారు. ఆయన పరమాత్మ సాక్షాత్కారం పొందిన మహాత్ముడు. అప్పుడు షిరిడీకి చెందిన మాధవరావు దేశ్ పాండే అంటే శ్యామ అన్నమాట, నందరాం మార్వాడి మొదలైన వారు ఆయనను దర్శించి తిరుగు ప్రయాణం అయ్యారు. అకస్మాత్తుగా స్వామి పరుగున వచ్చి నన్ను కూడా సాయి దర్శనానికి తీసుకుపోరా అని పిల్లవానిలా మారాం చేస్తూ టాంగా ఎక్కి కూర్చున్నారు. చివరకు షిరిడీ చేరాక ఆయన సాయిబాబా ఒకరినొకరు చూచుకున్నారు. కానీ ఏమీ మాట్లాడుకోలేదు. ఆయన ఈయన సామాన్యమైన రాయిలా కనిపించిన గొప్ప వజ్రం, ఆ సంగతి త్వరలోనే మీకు తెలుస్తుంది అని అన్నారు. బాబాకు దీపాలు పెట్టడం అంటే ఎంతో ఇష్టం. ఆయన రోజు దుకాణాలలో నూనె తెచ్చి రాత్రంతా మసీదులో దీపాలు వెలిగించి ఉంచేవారు. రోజు అలా నూనె ఇయ్యటం దండగని తలచి ఒకరోజు ఆ వర్తకులు నూనె లేదన్నారు. బాబా నిశ్చింతగా మసీదు చేరి నీటితో ఆ డబ్బా కడిగి ఆ నీరు త్రాగేశారు. తరువాత ప్రమిదలలో నీరు పోసి ఒత్తులు వేసి వెలిగించారు. దీపాలు చక్కగా వెలిగాయి. గ్రామస్తుల హృదయాలలోని చీకట్లు తొలగి ఆయనను క్షమాపణ వేడారు. ఇష్టం లేకుంటే ఏమీ ఏనవసరం లేదు, కానీ లేదు అనేటువంటి అబద్ధం చెప్పవద్దు, ఇవ్వము అని చెప్పాలి అని హితం చెప్పారు శ్రీ బాబా. ఈ లీల సంగతి ఆ ప్రాంతమంతా ప్రాకింది. మెరుపు ఉరుము రానున్న కుంభవృష్టిని సూచించినట్లు మానవాళికి ఆయన నుండి దివ్యలీలలు వర్షించనున్నాయని తెలిపే శంఖారావమైంది ఈ లీల. అంటే లీలలు మొదలెడటానికి నాందిలాగా ఉరుములు మెరుపులు వస్తూ ఉంటే కనుక ఇహ వర్షం ఆరంభమవుతుంది అన్న సూచనలాగా ఇహ సాయి యొక్క లీలలు, లీలల ప్రభంజనం ఇహ ఆరంభం అవుతాయి అనే దానికి సూచనగా ఈ యొక్క మసీదులో నీటితో దీపాలు వెలిగించేటువంటి ఘట్టం జరిగిందా అన్నట్లుగా అన్నమాట. నిజానికి ఆయన మసీదులో నివసించాక ఆయన చరిత్రలో మరి ఒక ఘట్టం ఆరంభమైంది. తరచుగా నీమ్గాంలో త్రయంబక డేంగ్లే ఉరఫ్ బాబు బాబాసాహెబ్ డేంగ్లే ఇంటికి వెళ్ళేవారు. అతని సోదరుడు నానాసాహెబ్ డేంగ్లేకు రెండు వివాహాలు చేసుకున్న సంతతి కలగలేదు. కేవలం శ్రీ సాయి అనుగ్రహం వలననే బిడ్డలు కలిగారు. ఒకనాడు త్రయంబకుడేంగ్లే పొలం పనులు చేయిస్తున్నాడు. ఒక కూలి మనిషి తన పసిబిడ్డను ఒక చెట్టు క్రింద నిద్రపుచ్చి పనిచేస్తున్నది. అకస్మాత్తుగా వర్షం ఆరంభమయ్యేసరికి అందరూ పక్కనున్న పాకలోనికి పరిగెత్తారు. వెంటనే ఆ తల్లికి తన బిడ్డ గుర్తుకు వచ్చి పరుగున వెళ్ళేసరికి బిడ్డ ప్రక్కనే బాబా నిలబడి కాపలా కాస్తున్నారు. సాయి ఆమెను చూస్తూనే బిడ్డ సంగతి మరిచినందుకు మందలించారు. ఆ తల్లి ఆత్రంగా బిడ్డను ఎత్తుకునేలోగా దృశ్యులయ్యారు శ్రీ బాబా. ఆ తరువాత విచారిస్తే ఆ సమయంలో ఆయన షిరిడీలోనే ఉన్నారు అని తెలిసింది. సాయి వేప చెట్టు క్రింద ఉన్నప్పుడు ఆయనకొక మత చిహ్నమే లేదు. కానీ ఆయనను భక్తులు మసీదులో ఉంచాక ఆయన ముస్లిం అన్న సంకోచం కొందరికి కలగసాగింది. సాయి దాని నుండి తప్పుకోచూడలేదు. అది నేటి సమాజంలోని మతద్వేషాన్ని తొలగించమన్న భగవదాజ్ఞగా తీసుకున్నారు కాబోలు. ఓరిమితోనూ పట్టుదలతోనూ దానిని ఎదుర్కొన్నారు. వేరు దారి లేనప్పుడు ఆయన లీలలే పరిష్కరించాయి. ఈ లీలలకు రంగస్థలమైన శిథిలమైన మసీదు పట్టుమని రెండు గదులకు మించి ఉండదు. మసీదులోని నేలలో మోకాలు లోతు గోతులుండేవి. అందులో ఈశాన్యం మూల కేవలం ఒక గోనెగుడ్డ మీద శ్రీ సాయి కూర్చునేవారు. ఆయన ఎదుట ఆగ్నేయ దిక్కున ఆయన నిరతాగ్నిహోత్రము అనగా ధుని నిర్వహించేవారు. తమ ఎడమ ప్రక్కనున్న అడ్డచెక్కపై చెయ్యి ఉంచి బాబా తదేకంగా ధునికేసి చూస్తూ ఉండేవారు. దానికి పడమరగా నీటి కుండలుండేవి. వాటి ప్రక్కనున్న గూటిలో ఆయన తమ చిలుంగొట్టాలను ఉంచుకునేవారు. ఆయనకు కుడివైపున ఒక తిరుగలి ఉండేది. దానితో ఆయన తరచుగా గోధుమలు పిండిగా విసిరేవారు. అందుకోసం ఒక బస్తా నిండా గోధుమలు, ఆయన పొగ పీల్చడానికి ఒక సంచిలో నాటు పొగాకు ఉండేవి. పడమటి గోడలో గూడుకు పడమటి గోడలో గూడుకు అంటే నింబార్కు ఎదురుగా కూర్చుని తాము తెచ్చుకున్న భిక్ష ఒక కుండలో వేసి కలిపి ముద్దలు చేసేవారు. మొదట అచటి భక్తులకు అదే ప్రసాదంగా ఇచ్చి చివరకు తాము తీసుకునేవారు. ముస్లింలు నివేదన తెచ్చినప్పుడు ఆయన ఫాతిహా చదివించేవారు. ఒక్కొక్కప్పుడు తాము కూడా చదివేవారు. భక్తులు తెచ్చిన పూలు నింబార్కి ఎదురుగా వ్రేలాడదీసేవారు. మసీదు ముంగిట్లో ఎదురుగా ఒక తులసి కోట స్థాపించారు. సాయి పంపే ప్రసాదం మతభేదం లేకుండా భక్తులందరూ తీసుకునేవారు. మత సామరస్యానికి రంగస్థలమైన మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఆ పేరుకు అర్థం మతభేదం లేకుండా అందరికీ నాలుగు పురుషార్థాలకు ద్వారాలు తెరిచి ఉండేది అని స్కాంధ పురాణం చెప్పింది. అక్కడ ధుని ఎందుకు అని అడిగితే అందరి పాపాలు దహించడానికే అని శ్రీ సాయి చెప్పారు. కులమత భేదాలకు అతీతమైనదే సాయి ధర్మమని ఆయన నివాసమైన ద్వారకామాయి సూచిస్తుంది. నాటి స్మృతులు శ్యామ ఇలా చెప్పాడు. నేను అప్పుడు బడిలో టీచర్ని. ఆయనపై నాకసలు విశ్వాసం ఉండేది కాదు. రాత్రిపూట స్కూల్లోనే నిద్రించేవాడిని. మసీదులో బాబా ఒక్కరే ఉండేవారు. బడి కిటికీలో నుంచి మసీదు కనిపించేది. అందరూ పిచ్చి ఫకీరనే సాయిని ఆ కిటికీలోంచి నేను గమనిస్తుండేవాడిని. అప్పుడప్పుడు మసీదు నుండి ఇంగ్లీషు, హిందీ మొదలైన భాషలలో ఎవరో మాట్లాడటం వినిపించేది. అది బాబాయే అయి ఉండాలి కనుక ఆయన మహిమగలవాడు అన్న విశ్వాసం అప్పుడు నాకు కలిగింది. సాయి కీర్తి వ్యాపించడం వలన ఒక సమస్య ఎదురయింది. కండపుష్టిగల మొహుద్దీన్ తంబూలి అనేవాడు షిరిడీ ప్రాంతంలో తమలపాకులు, తాయెత్తులు అమ్ముకుంటూ ఉండేవాడు. అతనికి దివ్యశక్తులు ఉన్నాయని తలంచి గ్రామస్తులు గౌరవిస్తుండేవారు. సాయి మహిమ వెల్లడవుతూ ఉంటే అతడు ఓర్వలేక ఒకనాడు షిరిడీలో తానైనా ఉండాలి, లేక సాయి అయినా ఉండాలి అని తగవు పెట్టుకుని ఆ విషయం కుస్తీ పోటీలో తేల్చుకోవాలని బాబాపై కలియబడినాడు. అతడిదే పై చేయి అయింది. నాటి నుండి ఆ షరతు ప్రకారమే సాయి గ్రామంలోనికి రాకుండా లెండి ఏటి ఒడ్డున తోపులో ఉండసాగారు. తాత్యా వంటి భక్తులు ఆయనను అక్కడే సేవించుకునేవారు. వాళ్ళు ఎంత బ్రతిమలాడినా సాయి గ్రామంలోనికి రాలేదు. ఒకరోజు అకస్మాత్తుగా తంబూలీకి హృదయ పరివర్తన కలిగి ఒక మహాత్ముని దర్గా వద్ద సాత్వికంగా జీవించదలిచి షిరిడీ విడిచి వెళ్ళిపోయాడు. అతని కండబలాన్ని బాబా ఆత్మబలము, ద్వేషాన్ని ప్రేమ జయించాయి. తరువాత సాయి మరలా మసీదుకు వచ్చారు. ఐదు సంవత్సరాల తరువాత మరి ఒక సంఘటన జరిగింది. అహ్మద్ నగర్ నుండి జవహర్ అలీ అనే ముస్లిం ఒకడు రహటా వచ్చాడు.
అతను పండితుడు, మంచి మాటకారి. త్వరలో అతను ఆ గ్రామస్తులను ఆకట్టుకుని ముస్లింలకు ఒక ప్రార్థనా స్థలం కట్టించసాగాడు. కానీ అంతలో ప్రజలు అతని సంకుచితమైన మత దృష్టికి అసహ్యించుకుని ఆ ఊరి నుండి వెళ్ళగొట్టారు. జవహర్ అలీ పారిపోయి వచ్చి షిరిడీలోని మసీదులో తలదాచుకున్నాడు. కానీ తన కుబుద్ధిని విడువలేదు. మంచి మాటలతో భక్తులను ఆకట్టుకుని త్వరలోనే సాయి తన శిష్యుడని చెప్పసాగాడు. బాబా కూడా ఓర్పు వినయాలతో అలాగే మెలగసాగారు. దీనిని అలీ వాడుకోదలిచి బాబాను తీసుకుని వెళ్ళి రహటాలో ఉండసాగాడు. వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు షిరిడీ వచ్చి వెళుతుండేవారు. భక్తులు అది భరించలేక బాబాను షిరిడీ తెచ్చుకోవటానికి రహటా వెళ్ళారు. అక్కడ ఈద్గా దగ్గర బాబా ఎదురై, ఈ అలీ నన్నెలాగూ పంపడు, అతడు పంపక నేను రాకూడదు, అతను ముక్కోపి, మిమ్మలను చూస్తూనే విరుచుకుపడతాడు, అతను వచ్చేలోగానే మీరు తిరిగిపోవడం మంచిది అన్నారు. అంతలో అతను వచ్చి వారి తలంపు విని ఉగ్రుడయ్యాడు. చివరకు రాజీ కుదిరి గురు శిష్యులిద్దరినీ షిరిడీకి తీసుకువచ్చారు. త్వరలోనే ఆలీ ప్రవర్తన నచ్చని భక్తులు అతనికి దేవీదాసుకు వేదాంత చర్చ పెట్టారు. అందులో యువకుడైన దేవీదాసు ముందు వృద్ధుడు పండితుడైన ఆలీ పరాభవం చెంది మరురోజే ఎవ్వరికీ చెప్పకుండా బీజాపూర్కు వెళ్ళిపోయాడు. తర్వాత ఒకప్పుడు అతను పశ్చాత్తాపము చెంది భక్తి శ్రద్ధలతో బాబాను దర్శించాడు. బాబా మాత్రం అతనితో ఎంతో ప్రేమగా వ్యవహరించేవారు. ఆయన మొదటి నుండి సాధువుకు ఎంత నమ్రత ఓర్పు కావాలో తన ప్రవర్తన ద్వారా తెలుపుతూనే ఉన్నారు. రమణ మహర్షి చెప్పినట్లు జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు, కానీ ఆలీ గ్రహించడానికి అంతకాలం పట్టింది. అంటే సద్గురువు మొదటి నుంచి కూడా అతన్ని గుర్తించి అతనిలో జ్ఞానం పాండిత్యం ఉన్నాయి కదా జవహర్ అలీలో, గుర్తించి ఆ రీతిగానే మసలుకున్నారు. నిజమైన శిష్యుడిలాగానే తను మసలుకున్నారు. అక్కడ శిష్యుడిలాగానే అంటే ఎక్కువ తక్కువలని కాదు, జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు అనే అంశం రీత్యా ఒక జ్ఞాని కదా అనేటువంటి గౌరవ భావనతో ఆయన మసలుకుంటే జవహర్ అలీ సాయిని గుర్తించడానికి అంతకాలం పట్టింది అన్నట్లుగా ఆలీ గ్రహించడానికి అంతకాలం పట్టింది. ప్రేమ ఓరిములతో కూడిన సత్యమే జయించింది. దేవీదాసు ఆ పరిసర గ్రామాలలో వైద్యం కూడా చేస్తుండేవాడు. ఒకనాడు అతనిని సాయి, స్త్రీలకు సాధువు ఎంతో దూరంగా ఉండాలి అని మందలించారు. కారణమేమో ఎవ్వరికీ తెలియలేదు. కొద్ది రోజుల తరువాత ఒక శ్రీమంతురాలు అతని గురించి దుష్ప్రచారం చేస్తాను అని బెదిరించి అతడిని లోబరుచుకున్నది. సాయిరాం. అప్పుడు సాయి మాటలకు అర్థమేమో తెలిసి అతను ఆ ప్రాంతమే విడిచి వెళ్ళిపోయాడు. జానకీదాసు మాత్రం సాయి హెచ్చరికలను జాగ్రత్తగా పాటించేవాడు. చివరకు అతడు షిరిడీ నుంచి వెళుతూ ఉంటే భక్తులు అతనికి ఘనమైన వీడ్కోలు చెప్పారు. అప్పుడు అతని దివ్య వర్చస్సు వెలుగు రూపంలో మారుతి విగ్రహంలో లయమైంది. సాయిరాం. ఈ ప్రకారంగా మనం శ్రీ సాయి లీలామృతం రెండవ అధ్యాయం పారాయణ ముగించుకున్నామమ్మా. జై శ్రీరామ్. సద్గురవే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శ్రీమాత్రే నమః.